ఇది బాగుంది సైడ్.
గోదావరి. నమస్తే, this is Murthy from Vijayawada. Vijayawada నుంచి అవనిగడ్డ రోడ్లో ఉన్నానండి. చూస్తున్నారు కదా, చుట్టూరు పచ్చటి పొలాలు, ఈ రోడ్డున అటు ఇటు ఏపుగా పెరిగిన చెట్లు. సాధారణంగా చెట్లు అనగానే రకరకాల వృక్షాలు ఉంటాయి, కానీ ఈ రోడ్డుని గమనించలేదు, ప్రతి చెట్టు వేప చెట్టు అండి. ఉన్న చెట్లలో సుమారుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వేప చెట్లు ఉన్నాయి. అంటే ఇది ఇంటెన్షన్గా ప్రత్యేకించి అంటే అటవీ శాఖ వారు వేసినట్టున్నారు. అంటే ఇన్ని వేప వేప చెట్టు ఒకే చోట ఉండడం అనేది నాకు తారసపడడం ఇదే మొట్టమొదటిసారి. ఇంక విషయానికి వద్దాం. ఇప్పుడు విజయవాడ నుంచి అవనిగడ్డ రోడ్లో ఉన్నాను కదా, మోపిదేవి ఆలయం సాధారణంగా ఆలకించి ఉంటారు, ఊరి పేరు మోపిదేవి ఆలయం అని చెప్పి శ్రీ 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 వల్లి సమేత దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆలయం అన్నమాట అది. అంటే ఏం లేదండి, నాగేంద్ర స్వామి గుడి అండి. ఒక రకంగా చెప్పాలంటే సుబ్రహ్మణ్య స్వామికి ఉన్న పేర్లు మీకు తెలియని కాదు. సుబ్రహ్మణ్య స్వామి అంటారు, కుమారస్వామి అంటారు, లేకపోతే మురుగన్ అంటారు, ఇంకా రకరకాల పేర్లు. ఒకటిగా అండి, బా మీరు బాగా భక్తులు కాబట్టి మీకు బాగా తెలుస్తుంది. నా వరకు అయితే అంతవరకు తెలిసి. ఇక్కడ మాత్రం మీ ప్రకృతి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఏమో కృష్ణానది, మరోవైపు అది కూడా కృష్ణానది అనుకుంటా. కాకపోతే ఇక్కడ దివిసీమ అని ఒకటి ఉంది, మీకు ఐడియానే ఉంటుంది. అప్పట్లో ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల క్రితం దివిసీమ తుఫానుకి ఉప్పెనకి కొట్టుకుపోయింది అన్న ఒకటి గుర్తుందా? అలాగే మన హిందూ మహాసముద్రంకి చేరువుగా ఉంటుంది అన్నమాట. విజయవాడ నుంచి సుమారుగా ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మోపిదేవి ఆలయానికి వెళ్తున్నాను. ఆ ఆలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను చూస్తాను, నాతో పాటు మీరు చూడండి. ఏదైనా కొత్త ప్రదేశం చూడాలి కదండి. ఎంతసేపు రొటీన్గా మన వీధి, మన సందు, మన జిల్లా అనుకుంటే ఎట్లాగా వేరే చోట వచ్చినప్పుడు నేను చూస్తాను, నాతో పాటు మీరు చూడండి. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ప్రస్తుతం మన నాగేంద్ర స్వామి గుడికి వెళ్తాం కాబట్టి జై నాగేంద్ర. ఏమండి, ఒక్క దేవుడికి ఇన్ని పేర్లు ఏంటండి? కార్తికేయ, షణ్ముఖ, సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, బాగున్నాయి కదండి పేర్లు. సాధారణంగా కార్తికేయుడు అనగానే మనం అంటే మన ఆంధ్ర వైపు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి అంటాం. కార్తికేయుడు మురుగన్ అనేది తమిళనాడు, కర్ణాటకలో ఎక్కువ వాడుతుంటారు. జోరును వర్షం పడుతున్నప్పుడు ఇలాగా అంటే రెండు చెట్లు అంటే గుబురు చెట్ల మధ్య రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు వర్షంలో ప్రయాణం చేస్తే అనుభూతి వేరే ఉంటుంది కదండి. బైక్ రైడింగ్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. అది స్వానుభవం నాకైతే ఉంది, మరి మీకు ఎంతవరకు ఉందో నాకు తెలీదు. చూసారా, పక్కన పచ్చటి పొలాలు, ఇటువైపు ఏమో పిల్ల కాలువలు, ఆకాశం నుంచి జాలువారుతున్న చినుకులు. ఇంకెంతకన్నా కావాల్సింది ఏముందండి ప్రకృతిని ఆస్వాదించడానికి. అదిగో ప్రక్కన మొక్కజొన్న మొక్కజొన్న కండీలు కాలుస్తున్నారు. ఈ వర్షంలో మొక్కజొన్నలు తింటే ఎలా ఉంటుంది? ఈ మధ్య హైబ్రిడ్ వచ్చేయాలండి, స్వీట్ కార్న్ అని వచ్చాయి. మొత్తం జిహ చేపల్ని అంతా చంపేసేయండి. నిజం చెప్పాలంటే నాటు మొక్కజొన్న పొత్తుల్ని బొగ్గులపై కాల్చుకొని దాని మీద కాస్త ఉప్పు కారం రాసుకొని తింటే, కాస్త నిమ్మకాయ చెక్క కూడా తగిలించాలి దానికి, వేరే కదా. బాగుంది కదా సీనరీ.
ఇలా ఎలా ఇలా ఉంటే భలే ఉండదు.
అదండి చూసారు కదా, ఏదో చెట్ల పొద గుహలోకి వెళ్తున్నట్టుంది.
Take the next left onto National Highway two sixty.
అదిగోండి విజయవాడ అరవై రెండు కిలోమీటర్లు, మచిలీపట్నం ముప్పై ఒకటి, నర్సాపూరు ఇంకా నీటే. ఇదిగోండి ఆ ప్రధాన ఆలయం మొక్క అంటే ఆర్చ్ అంటారు కదా, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం.
Continue on Mopidevi Main Road for eight hundred meters.
ఇదిగోండి ఆలయానికి ఒక వైపు ఇది ప్రధాన ఆలయం దగ్గరికి వెళ్దాం. అదండి ఆలయానికి వచ్చాం. ఇదిగోండి మోపిదేవి గ్రామం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశాయ శివాయ శివమూర్తాయ బ్రహ్మాండ వాహ దేవాయ నాగరాజయతి నమో నమః. అండ్ హిందూ ధర్మశాస్త్రంలో సుబ్రహ్మణ్య స్వామికి ఒక పేరు ప్రఖ్యాతి ఉందండి. అంటే మీ అందరూ తెలిసిందే. అంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు ప్రథమంగా మనం వినాయకుడిని ఏ రకంగా పూజిస్తామో అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు, అదే కుమారస్వామి, అలాగే కార్తికేయుడు, ఏ పేరు పిలిచినా ఆయన అనుకోండి. ఈయనకు ప్రత్యేకత ఏంటంటే సంతాన సాఫల్యం కోసం ఎవరు ప్రయత్నించినా ఈ స్వామివారి అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా కలుస్తున్నట్టండి. అది మాత్రం గుర్తుంచుకోండి. అంటే హిందూ ధర్మశాస్త్రం చెప్పడమే కాదు, అన్ని పురాణాల్లోనూ అదే చెప్తారు. అంటే సంతానం కోసం ఎవరైతే కోరుకుంటారో ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని కానీ దర్శన దర్శనం చేసుకుని వారిని స్వామివారిని నమ్ముకుంటే మాత్రం తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. అదేవిధంగా పెళ్లి కావాల్సిన వాళ్ళు, వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఈ స్వామివారిని తలుచుకుంటే మాత్రం కంపల్సరిగా తప్పనిసరిగా వివాహం అవుతుందట. ఆ రకంగా ఈ స్వామివారి ఇక్కడ ప్రసిద్ధి. ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్లీ ఈ మోపిదేవి ఆలయానికి ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఈ స్వామివారిని దర్శనం చేసుకొని ఒక రోజు రాత్రి ఇక్కడ కానీ నిద్ర చేస్తే, అంటే ఈ ఆవరణ ఈ గుడి యొక్క కాంపౌండ్లో కానీ పడుకుంటే మాత్రం తెల్లవారుజామునే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఆ రకంగా ఒక రోజు రాత్రి ఈ స్వామివారి సన్నిధిలో గడిపితే తప్పనిసరిగా పిల్లలు కలుగుతారనేది ఒక నమ్మకం. అది మీరు ఒకసారి ఎవరినన్నా క అడగండి, అయితే దేవాలయం ఆస్థానంలో వాళ్ళు చెప్తున్నారు అలాగా, అది తప్పనిసరిగా జరుగుతుందంట. Ninety nine point nine nine percent అది రూఢి నిజంగా అని చెప్పి వీళ్ళు మాత్రం తెలియజేస్తున్నారు. మీరు విశ్వసించండి. హర హర మహాదేవ.
అంటే ఈ ఆలయానికి ఒక ప్రసిద్ధి అండి. లింగ రూపంలో వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వరునికి ఏకైక పుణ్యక్షేత్రం అంటే ఇది. అది మాత్రం గుర్తుంచుకోండి. భక్తుల కోరిన కోరికలు తీర్చే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ ఏదన్నా మనస్ఫూర్తిగా అనుకుని దేవుని నమ్ముకుని ఇక్కడ కానీ స్వామివారిని దర్శనం చేసుకుంటే తప్పనిసరిగా కోరికలు నెరవే నెరవేరుతాయట. అది మా అది అక్షర సత్యం. అది ఈ పడగలు చూస్తారు కదా, పాము పడగలు. కొంతమంది వెండివి అక్కడ సమర్పించుకుంటారు స్వామికి, ఎవరు నమ్మకం వాళ్ళని అనుకోండి. అవి ముడుపులు అవి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం మోపిదేవి. ఇక్కడ సర్పదోష నివారణ, నిత్యశాంతి కళ్యాణం, అభిషేకాలు, అన్నీ అంటే అటువంటి రాహు కేతు దోషాలు ఉంటాయి చూసారా, అటువంటి వాటికి ఎక్కువ ఎక్కువగా పూజలు చేస్తుంటారట ఈ ఏరియాలో. మరి లోపలికి కెమెరా ఎలా చేస్తారో నాకు తెలీదు. ప్రస్తుతానికైతే వీలంత వరకు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. జై నాగేంద్ర. చాలా పెద్ద దేవాలయం అండి. జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమో నమః. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహానికి పాదాల చెంత ఒక ఒక కలుగు ఉంటుంది అన్నమాట, చిన్న కన్నం లాంటిది. అక్కడ సంవత్సరానికి ఒకసారి అందులోంచి పాము వస్తుందటండి, బయటకు వస్తుందట. నిజరూప దర్శనం చేసుకోవచ్చు అక్కడ. జయ సుబ్రహ్మణ్య స్వామి. చూసారు కదండి, ఒక పక్క వల్లీదేవి, ఒక ఒక పక్క దేవయాని. ఇదిగోండి ఇక్కడ ముడుపులు చెల్లించే ప్రదేశం అన్నమాట. ఇందాక చెప్పాను కదా, పడగలు కానీ లేకపోతే ముడుపు అంటే కొబ్బరికాయ ఇంకా లోపల ఏవో మరి ఏముంటాయి నాకు పూర్తిగా తెలియదు. కానీ ఈ నాగేంద్ర స్వామికి సమర్పిస్తున్నారు, అంటే ఈ చెట్టు దగ్గర పెడుతున్నారు. అంటే నమ్మకంతో భక్తి విశ్వాసంతో ఏం చేసినా దేవుడు హర్షిస్తాడండి. అపనమ్మకంతో చేస్తే ఏదైనా సరే సాధ్యం కాదు. అది మాత్రం మనం గుర్తుంచుకోవాలి.
అక్కడ హారతిస్తున్నారు, అక్కడ కూడా వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారట ఈ దేవస్థానంలో. ఆలయం అయితే ప్రాంగణం చాలా ఎక్కువగా ఉంది, పెద్దగా ఉంది. ఇక్కడ నాగేంద్ర స్వామి వారికి హారతిస్తున్నారు. అంటే కాగడాలతోటి, మామూలు హారతి వేరు, కాగడాల హారతి. జై నాగేంద్ర.
రాలేరా? నిన్నాక బాగాలే కదా పెట్టు కొబ్బరి చెట్టు.
అదండి కోరిన కోరికలు తీర్చే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే నమ్మకంగా మొక్కుకొని, ముఖ్యంగా సంతాన సాఫల్యత కోసం పరితపించే వారు ఎవరైనా ఉంటే, సకాలంలో సంతానం కలిగిన వారు ఎవరైనా ఉంటే, సకాలంలో వివాహం జరగని వారు ఎవరైనా ఉంటే కనుక ఈ దేవస్థానానికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఒకరోజు ఒక రాత్రి ఇక్కడ శయనించాలట. అప్పుడు తప్పనిసరిగా సంతానం కలుగుతుంది, మరియు వారు కోరుకున్న కోరిన కోరికలు నెరవేరుతాయి, మరియు వివాహం జరుగుతుంది అనేది వీరి యొక్క ప్రగాఢ నమ్మకం. ఓకేనా? గుడ్. ఇక్కడ కూడా స్వామివారికి లడ్డు మరియు పులిహోర. ఇదిగోండి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది ఇది కూడా. సుబ్రహ్మణ్య స్వామి వారిని అతి సుందరంగా చూసింది ఇక్కడేనండి. చాలా అద్భుతంగా ఉన్నారు చూడండి. అంటే ఇక్కడ అగరత్తుల స్టాండ్ వారు పెట్టారండి. స్వా స్వామివారికి అలంకరించిన పూలు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా వాటిని కాంపోస్ట్గా మార్చి వాటితోటి అగరత్తులు తయారు చేస్తారట. అది ఎంతవరకు వాస్తవం మరి వారికి తెలియాలి, చూద్దాం. ఏమన్నా ఇక్కడ మేము కొన్ని వస్తువులు తీసుకున్నాం, అగరబత్తులు, ధూప్ స్టిక్స్, అలాగే విభూది. అంటే వీరు షాపు వీరు షాప్ వాళ్ళు చెప్పింది ఏంటంటే స్వామివారికి అలంకరించిన పూలని సాధారణంగా బయట పడేస్తుంటారు. అలా పడేయకుండా వాటిని ఇలాగా కన్వర్ట్ చేస్తున్నారన్నమాట అగరత్తుల కింద. అది కూడా మంచి పద్ధతే. అంటే దీంట్లో కూడా ఒక విపర్య మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి వాడిన దాన్ని మళ్ళీ వాడుతున్నారు అన్న ఆలోచన వస్తే అది మళ్ళీ అది నెగిటివ్ థాట్లోకి వెళ్తుంది. అంతే కదండి. ఒకసారి వాడేసినాక మళ్ళీ వాటిని రీసైక్లింగ్ చేసి మళ్ళీ స్వామివారికి నైవేద్యం అనేది అది నెగిటివ్ థాట్. అలా కాకుండా అదే పవిత్రత ఉండేలాగా స్వామివారికి అసలు దేవుడికి మనం పెట్టేది ఏంటండి, అన్నీ ఆయన ఇచ్చినవే. మనం ఎన్ని అనుకున్నా మనం మనస్సు ఆత్మ సంతృప్తి కోసం మనం ఏం చేసినా అంతే తప్ప తప్పించి ఇవన్నీ మనం సాధారణంగా కామెంట్ చేసుకోకూడదు. నమో నారాయణ, ఓం నమ శివాయ. ఇక్కడ ఇంకోటి ఉందండి, బోర్డు చూస్తున్నారు కదా, శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారి దేవస్థానం పెదకళ్ళేపల్లి అట, దక్షిణ కాశీ అంటారట. ఇక్కడ దే మోపిదేవి నుండి పెదకళ్ళేపల్లికి సరిగ్గా తొమ్మిది కిలోమీటర్లు. అలాగే శ్రీకాకుళేశ్వర స్వామి ఆంధ్ర మహావిష్ణువారి దేవస్థానం అంటే ఇక్కడ శ్రీకాకుళం ఉంది, అంటే వైజాగ్ జిల్లాది కాదు, ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు. అంటే వైజాగ్ జిల్లాలో ఉన్నది వేరే, ఇక్కడ శ్రీకాకుళం వేరే. ఓకేనా? ప్రస్తుతానికి ఈ వీడియోకి ఇంతకన్నా మీకు న్యూస్ కవర్ చేయడానికి అయితే ఏం లేదు. ఓకేనండి. హర హర మహాదేవ శంభో శంకర్, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. కాదు, ఇప్పుడు నాగేంద్ర స్వామి వారి టెంపుల్ తెచ్చుకున్నావు కదా, వెస్ట్ గోదావరి అత్తిల్లో ఒక సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
ఏ దేవుడిది ఆ దేవుడిదే. అన్నీ ఫ్యామిలీ మొత్తం కలిపితే అంతా ఒకటే. కానీ మనం నిర్మించుకున్నదే. ఆ ఊరు వెళ్ళాము, ఈ ఊరు వెళ్ళాము. అక్కడ దేవుణ్ణి చూసాం, ఇక్కడ దేవుణ్ణి చూసాం అంటాం, కానీ దేవుళ్ళు అందరూ ఒకటే.
అదండి, ఏ దేవుడైనా ఒకటే, ఊర్లు మారే కానీ అదే దేవుడు. అలాంటప్పుడు మీరు మన ఇంట్లో కూర్చొని నమస్కారం చేసుకోవచ్చు కదా అంటారు ఈ రామారావు గారు.
అదే దేవుడు. ఇంట్లో కూకున్నా అదే నాలుగు చూసినా.
సర్లేండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళది. ప్రస్తుతానికి వచ్చి ఈ స్థలం ప్రాముఖ్యత కొంత ఉంటుంది కదా, అంటే తిరుమల అంటే తిరుపతిలో దర్శించుకున్న వెంకటేశ్వర స్వామి ఉంటారు, మన వీధిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఎవరికుండే ప్రాముఖ్యత వాళ్ళది. ఏదైనా ఏ దేవుడైనా ఒకటే. సర్వేజనా సుఖినోభవంతు. హర హర మహాదేవ శంభో శంకర్, ఓం నమ శివాయ, నమో నారాయణ. ఓం సుబ్రహ్మణ్యాయ సేవాయ శివాయ సేవామూర్తాయ బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయ తే నమో నమః.
ఇవన్నీ వాళ్ళకెందుకురా?
ఈ ఊర్లో పునుకులు ఫేమస్ అటండి, బాగున్నాయి కదా.
నీ యొక్క నీ యొక్క పైత్యాన్ని అందరికి పంచాలేటి? నీ పైత్యం నీ దగ్గర పెట్టుకోవాలి. మొత్తం అందరికీ గ్రూప్లో పెట్టారు అందరికి నువ్వు.